దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రియుడు, ఈ లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు, ఆశీర్వాదములు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ దినము దేవుని వాక్యము 55వ కీర్తన 22వ వచనము నేను చదువుతున్నాను. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. దేవునికి స్తోత్రం. ఈ ప్రత్యేకమైన సమయంలో, ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. ఏమనంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఎంత చక్కటి మాట! ఈ ఉదయకాల సమయంలో ఏ భారముతో నీవు బాధపడుతున్నావో, ఏ యొక్క కష్టములో నీవు నలిగిపోతున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నీకు ఒక మాట మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు ఒక మాట చెబుతున్నాడు. ఏమని తెలుసా? నీ భారము ఏమైతే ఉందో, నీ కష్టము ఏమైతే ఉందో, ఏ విషయంలో నీవు సిగ్గుపడాలని భయపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఆ విషయము, ఆ భారము, ఆ బాధ యెహోవా మీద మోపుము అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. అయితే ఆయనే నిన్ను ఆదుకొనును. ఎవరు ఆదుకుంటారంట? ఆయనే నిన్ను ఆదుకుంటాడు, లోకస్తులు కాదు. లోకములో ఉన్న స్నేహితులు, నీవు ప్రేమించువారు ఎంతమంది ఉన్నప్పటికీ వారెవరి మీద నీ భారం మోపినా వారు నిన్ను చివరి వరకు ఆదుకోకపోవచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో చేయి విడవచ్చు. కానీ యెహోవా మీద నీ భారం మోపినట్లయితే ఆయనే నిన్ను ఆదుకొనును. ఆయనే నిన్ను చివరి ముగింపు వరకు, అంతము వరకు నిన్ను ఆయన రక్షించి కాపాడుకొనును నా ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని ఆయన అంటున్నాడు, భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానని చెప్పి మత్తయి సువార్తలో యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉంటారు. ఆయన మీద భారం మోపేవారుగా ఉండాలి. నీ భారము నీవు మోయాలని ఆశపడుతున్నావేమో, నీ భారము, నీకున్న సమస్య నీవు తీర్చుకోగలనని అనుకుంటున్నావేమో, అలా ఎప్పటికీ అనుకోవద్దు. నీ సమస్య నీవు తీర్చుకుంటే, నీ సమస్య నీవు పరిష్కరించుకుంటే అది కొంత మట్టుకు మాత్రమే నీకు అది ఆనందకరంగా ఉంటుంది. కానీ శాశ్వతమైన పరిష్కారం నీ నుంచి నా నుంచి జరగదు. అది గమనించుకుందాం. అయితే మన పరిష్కారము, మన సమస్యకు పరిష్కారము యేసు ప్రభువారే. ఆయన మీద మన భారం మోపేవారుగా ఉండాలి నా ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన వాక్యమే సెలవిస్తుంది, నీ భారము నా మీద మోపు, అయితే నా మీద మోపితే ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఎవరు? మనుషులు కాదు ఆదుకునేది. మనుషులు ఆదుకుంటానని చెప్తారు, మాట ఇస్తారు, మాట తప్పుతారు.
ఈ దినము చెప్తారు, రేపు రమ్మంటారు. కానీ రేపు నీవు సహాయం కొరకు వారి ఇంటికి వెళితే వారు అంటారు, "అయ్యో, నిన్నొస్తే బాగుండేది కదా" అని మాట మారుస్తారు. నా ప్రియ దేవుని బిడలారా, మనిషి మాట మార్చగలడు, మనిషి మోసం చేయగలడు, మనిషి నటించగలడు, మనిషి మాయము చేయగలడు. కానీ దేవుడు మాట ఇస్తే మాట తప్పనివాడు. ఆయన ఎంత మాత్రం మాట తప్పడు. ఆయన సత్యవంతుడు, న్యాయముగా తీర్పు తీర్చువాడు. అటువంటి దేవుడే నీకు ఒక మాట మరి ఆయన భరోసాగా ఇస్తున్నాడు. ఏమని తెలుసా? నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఏ భారముతో బాధపడుతున్నావో, ఏ ఇబ్బందితో బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ నీ భారము ఆయన మీద మోపి ఆయనలో సంతోషించి ఆనందించమని ప్రభుపేట మనవి చేయుచున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.